Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
సో రీసెంట్గా వంటలు చేసుకునే పెద్ద ఆమె kumari aunty, సో ఈ నేమ్ బాగా పాపులర్ అయింది తెలంగాణ అలాగే ఆంధ్రలో కూడా. అదే ఈమె బిగ్ బాస్లోకి వెళ్తుందంటూ ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. అలాగే నెట్ఫ్లిక్స్లో ఈమె లైఫ్ స్టోరీ అలాగే ఈమె చేస్తున్న పని గురించి కూడా ఒక డాక్యుమెంటరీ కూడా తీస్తున్నారని కూడా వచ్చాయి. సో అన్నీ కూడా ఎంతవరకు వాస్తవాలు?
యా, నెట్ఫ్లిక్స్ అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు కానీ ఒక వార్త అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. ఈవెన్ ఇంగ్లీష్ డైలీస్ కూడా దీన్ని కవర్ చేసాయి. ఆ వార్త ఏం చెప్తుందంటే, kumari aunty మీద మూడు ఎపిసోడ్ల web series, documentary web series తీయబోతున్నారని చెప్తుంది. మామూలుగా ఏంటంటే ఇటు రియల్ స్టోరీస్ని చాలా వాటిని నెట్ఫ్లిక్స్ కానీ అమెజాన్ కానీ వీళ్ళు ఓటీటీ ప్లాట్ఫామ్స్ డాక్యుమెంటరీ తీస్తున్నారు. రియలిస్టిక్గా అంటే కొన్ని వీళ్ళు క్రియేట్ చేస్తారు, కొన్ని వీళ్ళే వెళ్ళి ఆమెతో ఒక డ్రమటైజ్ చేసి కొన్ని సీన్లు తీస్తారు. దీంట్లో ఇన్వాల్వ్ అయిన అందరి దగ్గర బయట తీసుకుంటారు. అక్కడ కొన్ని దాన్ని ఏమంటారంటే సీన్ని కన్స్ట్ర రికన్స్ట్రక్ట్ చేస్తారనమాట, చేసి చేస్తారు. ఈ ఫార్మేట్లో ఒక రియల్గా జరిగిన వాటిని యాక్చువల్గా నేను గతంలో కూడా చెప్పినాను. ఈమె స్టోరీ కూడా ఈవెన్ బిజినెస్ స్కూల్లో కూడా చర్చించాల్సిన స్టోరీని. ఎందుకంటే ఈమెనే కాదు, ఇలాగే చాలామంది వందల మంది ఉంటారు, కానీ ఒక్కరి స్టోరీలు బయటకు వస్తుంటాయి ఒక్కోసారి. అది ఆమె ఏమి ప్లాన్ చేసో పిఆర్ నెట్వర్క్ పెట్టుకొని చేసింది కాదు. ఆమెకి అనుకోకుండా ఎవరో ఒక కుర్రాడు తిన్నప్పుడు అతను థౌజండ్ రూపీసు రెండు లివర్స్ ఎక్స్ట్రా అని చెప్పింది ఈమె. దాన్ని అతను ఫన్నీగా దాన్ని తీసుకొని వెళ్ళి పెట్టాడు. అది అనుకోకుండా పాపులర్ అయిపోయింది. అలా పాపులర్ పాపులర్ అయ్యి చివరికి మొత్తం మీడియా అంతా వెళ్ళి పడిపోయి దాని మీద ఆమె మీద పాపులర్ చేసేసారు. ఈ చేసేసిన క్రమంలో పోలీసులు ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అని చెప్పి ఆమె వ్యాన్లో ట్రాలీలో ఫుడ్ అవన్నీ తీసుకొస్తుంటే ఆపేశారు. సో దాని మీద ఆమె మళ్ళీ ఏడ్చి ఛానల్తో మళ్ళీ ఛానల్ వెళ్ళి కవర్ చేశారు. దాంతో రేవంత్ రెడ్డి వారికి వెళ్ళింది. ఇదేంటంటే ఈ లోపల ఒక పొలిటికల్ యాంగిల్ జరిగింది. ఈమె ఒక ఫిమేల్ యాంకర్, ఆమెను బాగా ఆస్తులు సంపాదించారంట కదా, మీ సొంతూరు కైకలూరులో పొలాలు కొన్నారంట, అవి ఇవి ఉన్నప్పుడు ఏం లేదమ్మా, మా ఊర్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు తప్ప ఇంకేం లేదని చెప్పింది. దాన్ని తీసుకొని రెడీగా అక్కడ రాజకీయాలు హాట్ హాట్గా ఉన్నాయి కాబట్టి దాన్ని తీసుకొని వైసీపీ సోషల్ మీడియా చూడండి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా జగనన్న ప్రభుత్వాన్ని గురించి ఎలా చెప్తున్నారు వాళ్ళు చెప్పడం, దాంతో మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి ఈమెని కెలికారు. ఈమె నేను చంద్రబాబుకే ఓటేస్తాను, నేను ఓటేస్తానని చెప్పింది. దాంతో ఈమె అసలు చంద్రబాబు మనిషి అని వీళ్ళు చెప్పడం, చంద్రబాబు మనిషి అయినా కూడా జగన్ ఇల్లు ఇస్తారు చూసారా, మేము పార్టీ చూడడం, జాతి చూడడం, మతం చూడడం, కులం చూడడం అనేది జగన్ అనేకసార్లు చెప్పాడు. మళ్ళీ ఇలాగే ఇది గందరగోళం జరిగింది. ఈ కాంటెక్స్ట్లో ఈమె ఎప్పుడైతే పోలీసులు పక్కన పెట్టేశారో వైసీపీ వాళ్ళు మళ్ళీ ఈ తెలుగుదేశం వాళ్ళే చేశారు, రేవంత్ రెడ్డి వాళ్ళ తెలుగుదేశం వాళ్ళకి అనుయాయి, అతను అనుచరుడు కాబట్టి అతన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి చంద్రబాబు రేవంత్ రెడ్డికి ఫోన్ చేశాడంట, ఆయన పోయి ఆపిచ్చాడంట అని ఒక నెరేటివ్ వచ్చింది. దాంతో రేవంత్ రెడ్డి ఇమీడియట్గా పోలీసులకి జిహెచ్ఎంసీ వాళ్ళకి చెప్పాడు, ఒరే బాబు అక్కడే పెట్టనివ్వండి ఆమెని, మనం ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి తప్ప నెగిటివ్గా చేయొద్దని చెప్పారు. అయితే ఈ మొత్తంలో అక్కడున్న మిగతా వాళ్ళ వ్యాపారం కూడా అఫెక్ట్ అయింది. ఎందుకంటే ఆమె ఒకటే లేదు అక్కడ, చాలా ఉన్నాయి. సో వాళ్ళు కూడా అఫెక్ట్ అయ్యారు. దానివల్ల ఒక రకమైన జల్సీ కూడా వచ్చి ఉండొచ్చు, ఆమె మీద వాళ్ళకి చాలా విషయాల్లో నెగిటివ్ ఇది ఉండొచ్చు. సో అలాగా వాళ్ళందరూ కూడా కంప్లైంట్లు ఇవ్వడం గోర్జం ఫైనల్గా ఆమెది తీసేస్తారని చెప్తున్నారు. ఏదేమైనా ఆమెది నెట్ఫ్లిక్స్ సిరీస్ అయితే వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. నెట్ఫ్లిక్స్ కాకపోయినా ఎవరో ఒకరైతే తీస్తారు, ఎందుకంటే ఆ స్టోరీలో ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్లు అనేకం ఉన్నాయి. ఎందుకంటే నేను మొన్న కూడా మాట్లాడినాను, దాదాపు మన దేశంలో డెబ్బై లక్షల మంది పైన స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు. ఈ స్ట్రీట్ వెండర్స్కి సువిధ అనే ఒక పథకం కూడా సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది, లోన్స్ ఇస్తుంది. మొన్న కూడా ఇరవై ఎనిమిది లక్షల మందికి మేము లోన్స్ ఇచ్చామని బడ్జెట్ సందర్భంగా కూడా నిర్మలా సీతారామన్ ప్రకటించారు. సో ఇదొక మేజర్ ఎకనామీ అంటాం, ఇన్ఫార్మల్ ఎకనామీ అంటారు, అసంఘటిత రంగం. ఈ అసంఘటిత రంగంలో స్ట్రీట్ వెండింగ్ ఎకనామీ అనేది ఒక బలమైన ఎకనామీ. సో స్ట్రీట్ వెండర్స్ ఇష్యూని ఎలా సాల్వ్ చేయాలి అనేది ఒక మేజర్ పాలసీ ఇష్యూ అనమాట. ఆ రకంగా kumari aunty సందర్భంగా ఈ బ్రాడర్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా డిస్కషన్కి వస్తాయన్నమాట. అందువల్ల కూడా kumari aunty ఇష్యూ ఇంపార్టెంట్. ఆమె పర్సన్గా ఇంపార్టెంట్ అని కాదు, ఆ ఇష్యూ ఇంపార్టెంట్. ఎందుకంటే kumari aunty ఒకటి కాదు, ఆమె డెబ్బై లక్షల మంది పైన ఇటువంటి రకరకాల షాపులు కావచ్చు, ఫుడ్ డెలివరీ ఐటమ్స్ కావచ్చు, ఇలాగ పెట్టుకొని ఉన్నారు. అదొక పెద్ద ఎకనామీ, దాని మీద కోట్ల మంది బతుకుతున్నారు, బతుకు తెరువు అది లైవ్లీహుడ్. సో దాన్ని ఎలా సస్టైన్ చేయాలి? చాలా దేశాల్లో నీకు సపరేట్గా స్ట్రీట్ ఫుడ్కి సపరేట్ ఉంటుంది, స్ట్రీట్ స్టాల్స్ సపరేట్గా కొన్ని ఏరియాలు పెట్టేస్తారు. ఆ ఏరియాలకు వెళ్తే మనకి స్ట్రీట్ ఫుడ్ కంప్లీట్గా, మేము ఆ మధ్య బ్యాంకాక్ వెళ్ళినప్పుడు కూడా స్ట్రీట్ ఫుడ్కి సపరేట్గా ఉందన్నమాట. ఒక ఏరియాకి వెళ్తే కంప్లీట్గా స్ట్రీట్ ఫుడ్డే ఉంటుంది, ఆ షాపులే ఉంటాయన్నమాట. అటువంటివి అనేక చోట్ల ఉంటాయి. ఇప్పుడు దాన్ని హైదరాబాద్లో ఎలా చేయాలనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్న కర్తవ్యం. అందుకని ఈ కాంటెక్స్ట్లో చాలామంది ఏంటంటే, ఈమె కుమారి ఆంటీకి నువ్వు షాప్ పెట్టిస్తావా లేకపోతే మంచి పెట్టిస్తావా అనేది ఇంపార్టెంట్ కాదు. ఇలాంటి వాళ్ళు అందరికీ ఏం చేయబోతున్నావు? ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా పోలీసు వాళ్ళ దయాదాక్షిణాల మీద బతుకుతుంటారు. వాళ్ళకి ఎప్పుడు కోపం వస్తే అప్పుడు లేపేస్తారు, లేదా ఆ ఏరియాలో ఎవరన్నా మినిస్టర్లు వస్తూ ఉంటే వీళ్ళవి మూసే ఇచ్చేస్తారు, లేకపోతే వీళ్ళు బైక్లో పెట్టున్నారని క్లోజ్ చేయిస్తారు. ఏదో ఒక రకంగా వాళ్ళు క్లోజ్ చేయించడం, వీళ్ళు వీళ్ళు వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అట్లాగే ఫైనాన్స్ సర్వీస్ కూడా వీళ్ళకి డబ్బులు అప్పులు ఇచ్చి ఆ అప్పులు ఎక్కువ రోజుకి పది రూపాయలు వడ్డీ స్థాయిలో కూడా కలెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి అనేక ప్రాబ్లమ్స్ వెండర్స్కి ఉంటాయి, స్ట్రీట్ వెండర్స్ వీళ్ళకి. సో ఆ రకంగా kumari aunty ఇంపార్టెంట్. ఇప్పుడు రేపు పొద్దున డాక్యుమెంటరీలో తీసినప్పుడు కూడా హైదరాబాద్లో కంప్లీట్గా ఇలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు, వెండర్స్ ఎంతమంది, ఇవన్నీ కూడా నెట్ఫ్లిక్స్లోకి వస్తుంది. ఆ రకంగా అది ఇంపార్టెంట్ డాక్యుమెంటరీ అవుతుంది. Not only kumari aunty, ఇదేంటంటే ఒక స్పెసిఫిక్ ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. బట్ కుమారి ఆంటీకి అయితే నాకు తెలిసి ఆమె షాప్ పెట్టకపోయినా పెద్ద ఇబ్బంది లేదు. ఆమె రెస్టారెంట్ పెట్టే ముందు నుంచి కూడా ప్లాన్లో ఉంది ఇంతకుముందు కూడా. ఇప్పుడు ఇంకా ఆమెకు ఫైనాన్స్ కూడా వచ్చే అవకాశం ఈజీగా ఉంది, బ్యాంక్స్ కూడా వస్తూ రేపు పొద్దున్న రేవంత్ రెడ్డి నేను వస్తానన్నాడు అక్కడికి, కాబట్టి ఆమె చేయించుకోగలదు. Already Bigg Boss seventh season సెవెన్లో పార్టిసిపెంట్స్ అందరూ కూడా రీయూనియన్ పేరుతో ఫంక్షన్ చేశారు. శ్రీముఖి దానికి యాంకరింగ్ చేసింది. సో దాంట్లో ఈమెని చీఫ్ గెస్ట్గా పిలిచారు. ఈమె తన డిషెస్ని అంతా కూడా వాళ్ళకి తినిపించింది, నాన్ వెజ్ తీసుకెళ్ళి. అది ఇప్పుడు వైరల్ అయింది ఆ వీడియో అంతా కూడా. సో రేపొద్దున బిగ్ బాస్ కూడా పిలుస్తారు ఖచ్చితంగా. బిగ్ బాస్లో కూడా ఆమెకి డబ్బులు రావచ్చు. రేపొద్దున నాగార్జునే రెస్టారెంట్ పెట్టడానికి హెల్ప్ చేస్తానని చెప్పచ్చు. ఇంకా popular అయ్యే అవకాశం ఉంది ఆమె.
Okay
సో పాపులర్ అయినప్పుడు ఆమె రెస్టారెంట్ కూడా వెరీ పాపులర్ అవ్వచ్చు. కాబట్టి ఆమెకి దీనివల్ల పర్సనల్గా అయితే ఆమెకి ఓవరాల్గా చూసుకున్నప్పుడు మధ్యలో ఆమె మన సినిమాటిక్ డ్రామా ఉంటుంది ఆమె లైఫ్లో, హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి, సాడ్ మూమెంట్స్ ఉన్నాయి. ఆమెను తీసుకుని మధ్యలో ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేయమని పోలీస్ అభ్యర్థులు ఆమెను ఇబ్బంది పెట్టారు వెళ్ళి, ఇలాంటి అనేకం ఉంటాయి. ఎప్పుడైనా పాపులారిటీ అనేది అదేదో చెప్పినట్టుగా అన్ని రోజెసే ఉండవు, దాని కింద ముళ్ళు కూడా ఉంటాయి. అన్నిటినీ డీల్ చేయాలి. పాపులారిటీ అంటే నీ ఆల్వేస్ హ్యాపీగా ఉండదు. మీడియా అనేది డబుల్ ఎడ్జెడ్ వెపన్, నీకు ఎప్పుడు హ్యాపీనెస్ ఇవ్వదు, నేను బాధ కూడా పెడుతుంది. నిన్న కూడా అమ్మాయి ఎవరు బర్రెలక్క చూస్తున్నాం, బర్రెలక్క ఈ ఫార్టీ సిక్స్ జీవో సందర్భంగా అక్కడికి వెళ్తే ఫార్టీ సిక్స్ జీవో గురించి నీకేం తెలుసు అని అడిగారు. అమ్మాయికి కోపం వచ్చింది, నాకు ఫార్టీ సిక్స్ జీవో డీటెయిల్స్ ఏమి తెలియదు, నిరుద్యోగుల సమస్య నేను వచ్చాను, నాకు తెలిస్తేనే రావాలని కోపంగా వెళ్ళిపోయింది. అలాగా అమ్మాయికి మీడియా ఇబ్బంది పెడుతుంది, మీడియా వల్ల ఆమెకి మేలు జరిగింది. అంటే ఓవరాల్గా సమ్ టోటల్ అన్నప్పుడు కుమారి ఆంటీకి మాత్రం మేలు జరిగిందని చెప్పచ్చు ఫైనల్గా. ఎందుకంటే ఆమె క్రేజ్ పెరిగింది. రేపు పొద్దున ఆమె చిన్న రెస్టారెంట్ ప్రాపర్గా రెంట్కి తీసి పెట్టుకున్న ఖచ్చితంగా బాగా జరుగుతుంది. రేపొద్దున kumari aunty స్టాల్స్ హైదరాబాద్లో ఒక పది వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు, franchise.
okay sir, thank you so much.
Thank you.